హర్యానా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. ఉదయం 9 గంటల వరకు వెలువడిన ఫలితాల ప్రకారం హర్యానాలో హస్తం పార్టీ హవా కనిపిస్తోంది. మొత్తం 90 స్థానాలకు గాను ఇప్పటి వరకు కాంగ్రెస్ 32 స్థానాల్లో ఆధిక్యంలో దూసుకువెళుతోంది. అటు బీజేపీ కూడా గట్టి పోటీనిస్తోంది. ప్రస్తుతం 29 స్థానాల్లో ముందంజలో ఉంది. దీంతో ఇక్కడ ప్రధాన పార్టీల మధ్య గట్టి పోటీ నెలకొంది. ఇక ఇండియన్ నేషనల్ లోక్ దళ్ ఒక స్థానంలో, ఇతరులు 4 స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ ఇప్పటి వరకు ఖాతా తెరవలేదు. ఇక జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ దూసుకు వెళుతోంది. ప్రస్తుతం 34 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. అటు బీజేపీ 23, పీడీపీ 4, కాంగ్రెస్ 8 స్థానాల్లో ముందంజలో ఉన్నాయి. ఇతరులు 4 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇక్కడ బీజేపీ, పీడీపీ ఒంటరిగా పోటీ చేశాయి. కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పొత్తులో ఉన్నాయి. రైట్, హర్యానా జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళా, చెప్పండి, మొత్తంగా ఇప్పటి వరకు 9 o'clock వరకు మనం చూసుకుంటే కొంత ఎగ్జిట్ పోల్స్ ని నిజం చేసేటట్టుగానే ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? అలాగే మనకి ఎప్పటిలోపు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది మొత్తం ఫలితాలకు సంబంధించి?
గాయత్రి, కొద్దిసేపటి క్రితమే ఎన్నికల ఏదైతే రిజల్ట్ అనౌన్స్మెంట్ ప్రారంభమైందనుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం ఇప్పుడు ప్రస్తుతం ఏఐసిసి ఆఫీస్ దగ్గర ఉన్నాము. అయితే ఇక్కడ చాలా మంది కార్యకర్తలు కూడా వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి చేరుకుంటున్నారు. అయితే మనతో పాటుగా జోడో యాత్రలో పాల్గొన్నటువంటి మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అందులో ఎక్స్-పిసిసిగా ఉన్నటువంటి అర్జున్ బాబు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. అసలు హర్యానాలో గెలుపు ఏ విధంగా ఉంది, కాశ్మీర్లో గెలుపు ఏ విధంగా ఉన్నటువంటిది ఆయనతో మనము, ఎందుకంటే జోడో యాత్రలో రాహుల్ గాంధీతో కలిసి ప్రయాణం చేశారు, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. సార్, ఈరోజు ఏఐసిసి ఆఫీస్ దగ్గర మీరు ఉదయమే వచ్చినట్లున్నారు. అసలు హర్యానా యొక్క రిజల్ట్కు తర్వాత జమ్మూ కాశ్మీర్కి సంబంధించింది, ఎందుకంటే జోడో యాత్రలో మీరు కూడా ఒక భాగం పంచుకున్నారు. అయితే దీని గురించి హర్యానా రిజల్ట్ మార్నింగు ఒకసారి అంటే స్టార్టింగ్లో కొంత హై పిచ్లోకి వెళ్ళింది, తర్వాత కొంత డౌన్ అయింది, దీని గురించి ఏమంటారు?
కానీ మేడం, ఖచ్చితంగా భారత్ జోడో యాత్ర తర్వాత రాహుల్ గాంధీ గారి మీద దేశంలో ఉన్నటువంటి ఈ అన్ని జాతుల వర్గాలు, కులం, ప్రాంతం, మతం అనేది ఏ తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ 10 సంవత్సరాల్లో బీజేపీ చెప్పినటువంటి హామీలు, నల్లధనం తీసుకొస్తాను, దాని తర్వాత కోట్లలో జాబులు ఇస్తాము, తర్వాత అనేక రకాలుగా కులం, మతం, ప్రాంతం ముసుగులో రాజకీయం చేస్తూ ఉన్నటువంటిది బీజేపీ పార్టీ. కానీ ఈరోజు ఏదైతే హర్యానా, జమ్మూ కాశ్మీర్లో ఇంకో 1-2 అవర్స్ అయితే పూర్తి రిజల్ట్ వస్తూ ఉంది. కానీ ఖచ్చితంగా నేను హామీ ఇస్తూ ఉన్నాను, ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రెండు రాష్ట్రాల్లో గవర్నమెంట్ ఫామ్ చేయబోతూ ఉంది. మనం వాస్తవానికి చెప్పాలంటే మొన్న పార్లమెంట్ ఎలక్షన్లోనే నైతికంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. కానీ రాహుల్ గాంధీ చేసినటువంటి యాత్ర ఏదైతే ఉందో భారత్ జోడో యాత్ర, ముఖ్యంగా ఆ యాత్ర వల్లనే ఇవాళ వస్తున్నటువంటి రిజల్ట్ అని నేను భావిస్తూ ఉన్నాను. దాంతోపాటు 100% రాహుల్ గాంధీ గారి మీద కావాలని కక్షపూరితంగా వాళ్ళు చేసినటువంటి దుర్మార్గపు ఏమైనా అంటే వాళ్ళు ఏమంటారు డబుల్ ఇంజన్ అంటారు. వీళ్ళు మొన్న చూశారు కదా, అనేక రాష్ట్రాల్లో కూడా మన తెలుగు స్టేట్లోనే వాళ్ళ పక్కన ఉన్నటువంటి స్టేట్ కావచ్చు, ఇంకో స్టేట్లో వాళ్ళు కలుపుకొని గవర్నమెంట్ ఫామ్ చేసినటువంటి పరిస్థితి. ఏదైతే బీజేపీ ఖచ్చితంగా మోడీకి కావాల్సినప్పుడు ఈవీఎం మేనేజ్ చేసుకొని ఈవీఎం ట్యాంపరింగ్ ద్వారానే వాళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తూ ఉంటారు.
మరి ఇప్పుడు ఈవీఎంలు అదే ఈవీఎంలు కూడా ఇప్పుడు అయ్యాయి కదా, మరి ఇప్పుడేమంటారు?
100% పూర్తిగా మాకు రిజల్ట్ వస్తూ ఉంది. ఖచ్చితంగా మోడీకి కావాల్సిన దానికే ఈవీఎంని ఉపయోగించుకుంటాడు. ఇవాళ మనం ఇక్కడ తెలంగాణలో చూసాము, కర్ణాటకలో చూసాము, గవర్నమెంట్ ఫామ్ చేసింది. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కర్ణాటకలో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ ఫామ్ చేస్తే మళ్ళీ బీజేపీకి ఓటు శాతం 10% పెరిగింది. ఇక్కడ 2018లో చూసుకోండి, నలుగురు ఎంపీలు ఉన్నారు, ఇవాళ 8 మంది ఎంపీలు ఉన్నారు. 2018లో నలుగురు ఎంపీలు ఉన్నారు, ఒక గ్రామంలో ఒక సర్పంచ్ కూడా లేనటువంటి పరిస్థితి. కానీ మోడీకి అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఈవీఎంలు ఉపయోగించుకొని సెంట్రల్లో ప్రభుత్వము లేకపోతే ప్రధానమంత్రి అయ్యే ప్లాన్ చేసుకుంటూ ఉంటాడు. తర్వాత ఈ రాష్ట్ర గవర్నమెంట్లో ఇప్పుడు 10% ఓటు ఎక్కడి నుంచి పెరిగింది మేడం? ఇప్పుడు జరగబోయేటువంటి తెలంగాణ ఎలక్షన్లో కూడా చూసుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి 8 ఎంపీలు ఉన్నారు కదా, 8 గ్రామాల్లో సర్పంచ్ కూడా ఉండరు వాళ్ళు. కానీ ఇది ఖచ్చితంగా కులం, ప్రాంతం, మతం అనేది రెచ్చగొట్టి తర్వాత వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చకుండా ఇవాళ కులం ముసుగులో, ప్రాంతం ముసుగులో వాళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నారు, సీట్లు పొందుతూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా దేశంలో ఉన్నటువంటి ప్రజలు విఘ్నులు. ఇవాళ 10 సంవత్సరాలు చూశారు. మొన్న వచ్చినటువంటి రిజల్ట్ పార్లమెంట్ ఎలక్షన్లో నైతికంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫామ్ చేసినట్టే. రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీని అడ్డుకోవడానికి ఇలాంటి 100 మంది మోడీలు వచ్చినా కానీ అడ్డుకోవడం ఎవరి సాధ్యం కాదు.
వినేష్ ఫోగట్, హర్యానాలో వినేష్ ఫోగట్ ప్రభావము ఆమె కీలకం. అంటే కాంగ్రెస్ రిజల్ట్ వచ్చింది అని అంటే దానికి వెనకాల వినేష్ ఫోగట్ వల్లనే కాంగ్రెస్ విజయం వచ్చిందనేసి అంటూ ఉన్నారు. దీని గురించి మీరేమంటారు?
100% అమ్మా. అక్కడ వినేష్ ఫోగట్ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, జనాల్లో ఉన్నటువంటి వాళ్ళు అన్నీ కూడా రీసెర్చ్ చేసి వాళ్ళు ఒక అక్కడి ప్రాంతాల్లో సంబంధించినటువంటి ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు, అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, అట్టడుగున పేదవారికి ఏ కార్యక్రమాలు, ఎటువంటి సంక్షేమ పథకాలు చేస్తే అభివృద్ధి ఉంటుందని చెప్పేసి వాళ్ళు జనాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈ రిజల్ట్ వచ్చింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది. ఇంకో గంటలో అయితే పూర్తిగా మనకు రిజల్ట్ వస్తూ ఉంది. ఎటువంటి అభ్యంతరాలు ఏం లేదు. ఒక అప్ అండ్ డౌన్ అయినా కానీ చివరికి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తూ ఉంది.
కానీ హర్యానాలో వచ్చేసేసి ఎవరు సీఎం అన్నది మాత్రం ఒక క్లారిటీ లేదు, వాళ్ళల్లో కూడా లోపల గొడవలు ఉన్నాయి అన్నటువంటి విషయం వినపడుతుంది. అయితే దీని గురించి అటు భూపేందర్ సింగ్ రాడా కానీ తర్వాత కుమారి శైలజ కానీ ఇద్దరి మధ్యలో కూడా మేమంటే సీఎం, మేమంటే సీఎం అని అంటున్నారు. అసలు ఇద్దరి వల్ల మళ్ళీ ఏమైనా బీజేపీ మధ్యలో ఎంటర్ అవుతుందేమో?
అమ్మా, ఎలక్షన్లు అయిపోయినాయి.
రిజల్ట్ కోసం వెయిటింగ్. కానీ ముఖ్యమంత్రి అభ్యర్థి అనేది ఖచ్చితంగా అక్కడ లోకల్ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరి అభిప్రాయాలు తీసుకొని ఏఐసిసి అధిష్టానం ఖచ్చితంగా ఎవరికైతే బాగుంటుంది, ఎవరైతే ప్రజల్లో ఉన్నారో, ఎవరి వలన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలో వస్తూ ఉందనేది అక్కడ లోకల్ లీడర్స్ అందరి రిపోర్ట్ తీసుకొని వాళ్ళు ముఖ్యమంత్రి అభ్యర్థిగా నిర్ణయం తీసుకుంటారు.
జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి 370 ఆర్టికల్ తర్వాత ఏదైతే రద్దు తర్వాత జరిగినటువంటి ఎన్నికలు, అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్కి సంబంధించినటువంటి ఒమర్ అబ్దుల్లా రెండు ప్రాంతాల్లో కూడా ముందంజలో ఉన్నారు. అక్కడ ప్రస్తుతం కాంగ్రెస్ పరిస్థితి ఏంటి, దానిపై మీరేమంటారు?
అమ్మ, అక్కడ వాస్తవానికి అక్కడ ఆ ఉమర్ అబ్దుల్లా ఉన్నటువంటి ఆ కాన్స్టిట్యున్సీలో అక్కడ వాస్తవానికి ఆర్టికల్ 3 దానికి సంబంధించినటువంటి ప్రచారం ఎక్కువ చేసుకోవడం జరిగింది. వాస్తవానికి మనకు ఏదో జమ్మూ కాశ్మీర్కి ఏదో విశ్వంలో మనమే ఏదో సాధించినామనేది ఒక అపోహ కలిగించి అక్కడ కొంచెం ముందంజలో ఉన్నది. కానీ చివరికి అది ఖచ్చితంగా అక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది అని నా నమ్మకం.
ఓకే, సరే చూద్దాం. అయితే ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇంకా కొద్దిసేపట్లో రిజల్ట్ ఫైనల్ అయ్యేది ఉంది. హర్యానాలో ఖచ్చితంగా ముందంజలో ఉన్న జమ్మూ కాశ్మీర్ యొక్క రిజల్ట్ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్కే విజయం సాధిస్తుంది అంటూ అర్జున్ బాబు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనము ఏఐసిసి ఆఫీస్ దగ్గర ఉన్నాం. మనకి ఇంకా కొంత క్లారిటీ రిజల్ట్ రావడానికి మాత్రం కొంతసేపు టైం పడుతూ ఉంది. అయితే ముఖ్యంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఇక్కడికి చేరుకుంటూ ఉన్నారు. Gayatri.
Right, thank you for the update Kala.